కుట్రపూరితంగా ఆర్థిక నేరాలకు పాల్పడిన సంస్థలకు ధరణిని కట్టబెట్టి రాష్ట్ర భూముల సమాచారాన్ని దేశ సరిహద్దులు దాటించారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. భారత్తో ఎలాంటి ఒప్పందాలు లేని ఆర్థిక నేరగాళ్లకు స్వర్గధామంగా ఉండే దేశాలకు సమాచారాన్ని పంపి ఆర్థిక నేరాలకు పాల్పడిన కేసీఆర్ పట్ల కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందన్నారు. అసెంబ్లీలో భూభారతి బిల్లుపై జరిగిన చర్చలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి ధరణిలోని లోపాలు, నూతన చట్టం ఆవశ్యకతను వివరించారు. పురపాలక శాఖ మంత్రిగా పనిచేసిన కేటీఆర్ అనుచరుడు గాదె శ్రీధర్ రాజు ఆధ్వర్యంలో IL&FS, Terrasis technologies సహా వివిధ కంపెనీల ద్వారా భూ సమాచారం అంతా దేశ సరిహద్దులు దాటించారని తెలిపారు. భూభారతిపై చర్చ జరిగితే బీఆర్ఎస్ సర్కార్ భూదోపిడీ బయటపడుతుందనే సభలో అనవసరమైన రచ్చకు తెరలేపారని మండిపడ్డారు.
ఈ టెరాసిస్ టెక్నాలజీస్ లిమిటెడ్ అనే IL&FS subsidiary unit పేరు మారిన తర్వాత ఇందులోకి ఫాల్కన్ ఎస్జీ అనే ఒక ఫిలిప్పీన్ కంపెనీ దీంట్లో 99% ఇందులో షేర్స్ మొత్తం ఈ కంపెనీ కొనేసింది అధ్యక్ష. ఈ ఫాల్కన్ ఎస్జీ కంపెనీ నుంచి ఫాల్కన్ ఇన్వెస్ట్మెంట్స్ అనే కంపెనీ, సింగపూర్ కంపెనీ ఇందులోకి వచ్చింది అధ్యక్ష. 1% మిగిలిపోయింది కదా అధ్యక్ష. ఆ 1% గాదె శ్రీధర్ రాజు ఎవరైతే ఉన్నారో ఆ 1% అతను కొన్నాడు అధ్యక్ష. 1% ఈ కంపెనీలో షేర్ కొన్న గాదె శ్రీధర్ రాజు ఈ కంపెనీకి సీఈఓగా మారిండు అధ్యక్ష. అంటే యువరాజు గారి మిత్రులు ఏ రకంగా ఇందులోకి తెర వెనుక నుంచి లోపలికొచ్చి దీన్ని మొత్తం తమ వ్యవహారం మొత్తం గాదె శ్రీధర్ రాజు చేతికి అప్పచెప్పారు అధ్యక్ష. మళ్ళీ వాళ్ళ దగ్గర ఉన్న 99% షేర్లని 100% కింద మొత్తం, అంటే మొత్తాన్ని మొత్తం వాళ్ళకు ఉన్న మొత్తాన్ని మళ్ళీ అమ్మిండ్రు అధ్యక్ష. దాంట్లోకి ఎవరు వచ్చారు అధ్యక్ష? Sparrow Investments, GW Sky Private Limited, Hillbrook Investments వీళ్ళు ఒకవైపు వచ్చిండ్రు అధ్యక్ష. అది వీ యజమానులు ఎవరయ్యా అంటే రాహుల్ గోస్వామి, ఆనంద్ కుమార్, వీళ్ళందరు ఓనర్లు అధ్యక్ష. ఈ మూడు కంపెనీల నుంచి మళ్ళా హిల్బ్రూక్ ఇన్వెస్ట్మెంట్స్ నుంచి కొనుక్కున్న company Gateway Fund 2 LP అనే ఇంకొక సంస్థ వచ్చింది అధ్యక్ష దీంట్లకు. దాంట్లో నుంచి మళ్ళీ స్పారో ఇన్వెస్ట్మెంట్స్ నుంచి కొనుక్కున్న దాంట్లో గేట్వే ఫండ్ 2 LLP ఇందులోకి వచ్చారు అధ్యక్ష. అంటే అల్లిబిల్లి కంపెనీలు అన్నిటిని పెట్టుకుంటూ ఈ కంపెనీలు అన్నిటి ద్వారా చివరికి వాళ్ళు ఎక్కడికి చేరిండ్రు అధ్యక్ష? రాహుల్ గోస్వామి అండ్ ఆనంద్ కుమార్ అనే కంపెనీ కేమెన్ ఐలాండ్స్ అధ్యక్ష. రెండో company Gateway Fund 2 location British Virgin Islands అధ్యక్ష. గాదె శ్రీధర్ రాజు గారి రిలేటెడ్ కంపెనీలు పారాడిమ్ ఇన్నోవేషన్స్ LLC, అదేవిధంగా క్వాంటెల్లా INC, ఈ రెండు అమెరికా కంపెనీలు వచ్చినాయి అధ్యక్ష. చివరికి ఈ కంపెనీలు, ఈ సంస్థలను నిర్వహించే వాళ్ళు ఈ కేమెన్ ఐలాండ్స్లో వర్జిన్ ఐలాండ్స్లో తేలింది అధ్యక్ష. ఈ రోజు నిర్వహిస్తున్న గాదె శ్రీధర్ రాజుతో సహా వీళ్ళెవ్వరూ ఈ దేశ పౌరులు కాదు అధ్యక్ష. ఈ రాష్ట్ర పౌరులే కాదు, ఈ దేశంలో పక్క రాష్ట్ర పౌరులైనా పర్వాలేదు అధ్యక్ష. ఎవ్వరు కూడా ఈ రోజు ఈ ధరణి పోర్టల్ నిర్వహిస్తున్న టెరాసిస్ కంపెనీ పేరు మీద మొదలయ్యి ఈ రోజు కేమెన్ ఐలాండ్స్ కు, బ్రిటిష్ వర్జిన్ ఐలాండ్స్ కు ఎక్కడికైతే చేరిందో అవి ప్రపంచంలో ఆర్థిక నేరాలకు సంబంధించిన ట్యాక్స్ హెవెన్ కంట్రీస్ అధ్యక్ష. ఆ దేశంలో నేరం చేసిన ఎవడు పట్టుకోలేడు, ఆ దేశం ఎవరికి వివరాలు ఇయ్యదు. ఈ రోజు మన ధరణి పోర్టల్ అనేది ఆ దేశానికి ఆర్థిక నేరాలకు పాల్పడే దేశంలో ఉన్న సంస్థ చేతిలోకి మన తెలంగాణ రాష్ట్ర రైతాంగం యొక్క సంపూర్ణమైన వివరాలు ఈ రోజు అక్కడికి వెళ్ళిపోయినాయి అధ్యక్ష. ఈ టెండర్ ఏ సంస్థ పిలిచింది అధ్యక్ష? TSTS, Telangana state technology centre ఆ సర్వీసెస్. అది ఎవరి ఆధ్వర్యంలో? IT minister ఆధ్వర్యంలో ఉంటుంది అధ్యక్ష. డిజిటల్ వెబ్సైట్ను నిర్వహించే నెపం మీద సత్యంతో ఉన్న రిలేషన్ కానీ, ఆ కంపెనీలో ఉన్న ఎండీలు, వైస్ చైర్మన్లు, లేకపోతే డైరెక్టర్లు అందరూ 2017లోనే ఆర్థిక నేరాలకు పాల్పడి వేల కోట్ల రూపాయల కుంభకోణాల పాల్పడి జైళ్లలో ఉన్న సంస్థకు చంద్రశేఖరరావు గారు అప్పచెప్పి ఈ తెలంగాణ రైతాంగ సంపూర్ణ సమాచారాన్ని దేశాలు దాటిచ్చిండు అధ్యక్ష. ఈ రోజు ఈ నిర్వహణలో ఈ రాష్ట్రంలో 2020 నుంచి ఇప్పటి వరకు జరిగిన ప్రతి ట్రాన్సాక్షన్ కు సంబంధించిన ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా నెంబర్, టెలిఫోన్ నెంబర్, అన్ని వివరాలు పూర్ణమైన రెవెన్యూ సమాచారం అని తెలిపింది అధ్యక్ష. ఇది ఎంత తీవ్రమైన నేరం అంటే ఈ నేరానికి శిక్ష అనేది ఏ స్థాయిలో విధించాలనో చట్టాలన్నింటిని కూడా చదవాల్సిన పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో చంద్రశేఖరరావు గారు కల్పించారు అధ్యక్ష. ప్రభుత్వ కార్యాలయం నుంచే ఈ ధరణి పోర్టల్ను నిర్వహించాలన్న కండిషన్ ఉల్లంఘించి పోనీ తెలంగాణ రాష్ట్రంలోనే ఏదో ఒక ఆఫీసులో నుంచి నిర్వహించిందంటే లేదు అధ్యక్ష. విజయవాడ నుంచి నిర్వహించిండ్రు, బెంగళూరు నుంచి నిర్వహించిండ్రు, ఢిల్లీని గుర్గావ్ నుంచి నిర్వహించిండ్రు, ఈశాన్య రాష్ట్రాల నుంచి నిర్వహించిండ్రు. ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజల యొక్క నమ్మకాన్ని, విశ్వాసాన్ని కూనీ చేయడమే కాకుండా ఆర్థిక నేరాలకు పాల్పడ్డాడు అధ్యక్ష. దానికోసం ఎంత కఠినంగా అయినా వీళ్ళ పట్ల ప్రభుత్వాలు వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష. ఇవాళ సంస్థ టెరాసిస్ అనే సంస్థ గాదె శ్రీధర్ రాజు ఎన్ఐసికి సహకరిస్తలేడు. ఎందుకంటే ఈ డేటా మొత్తం ట్రాన్స్ఫర్ చేయాలి. ప్రభుత్వ రంగ సంస్థ దాన్ని నిర్వహించాలి అని అంటే తన దగ్గర ఉన్న సమాచారాన్ని మొత్తం ఈ కేంద్ర ప్రభుత్వానికి బదిలీ చేస్తే తప్ప, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థకు బదిలీ చేస్తే తప్ప ఈ రోజు అది నిర్వహించలేని పరిస్థితి. ఎందుకు మేము కొంతకాలం మౌనంగా ఉన్నామంటే ఇప్పుడు ఏ మాత్రం ఇందులో ఏ కేసులో ఇంకే విచారణకు ఆదేశిస్తే ఒక్క ట్యాక్స్ హెవెన్ కంట్రీస్లో, కేమెన్ ఐలాండ్స్లో, లేకపోతే వర్జీనియా, బ్రిటిష్ వర్జీనియా ఎక్కడో ఉండి ఒక్క క్లిక్ కొడితే మన దగ్గర ఉన్న సమాచారం మొత్తం క్రాష్ అయిపోతుంది అధ్యక్ష. మన దగ్గర ఉండే సర్వర్లు అన్నిటిని కూడా డౌన్ చేస్తే దీన్ని రిపేర్ చేసుకోవడానికి, రిస్టోర్ చేసుకోవడానికి, లేదా భవిష్యత్తులో రిజిస్ట్రేషన్లు చేసుకోవాలంటే కూడా అది రోజులు పట్టొచ్చు, నెలలు కూడా పట్టొచ్చు అధ్యక్ష. ఇంత కుట్రపూరితంగా ఒక వ్యక్తి చేతిలో యువరాజు గారిని ఆ రాజులు ఇంప్రెస్ చేసి ఉండొచ్చు, యువరాజు గారికి ఆ రాజులు అత్యంత సన్నిహితులు, కుడి భుజం ఎడం భుజం అయి ఉండొచ్చు. నేను ఈరోజు మీకు చెప్తున్నా అధ్యక్ష, పార్లమెంట్ సభ్యుడిగా కొన్ని వందల లెటర్లు రాసిన, ఆ దేశాలకు నేను మనుషులను పంపించిన, డేటా సేకరించడానికి డబ్బులు కట్టైనా తీసుకురాపోండి అని యుఎస్ నుంచి నా మిత్రులను ఆ దేశానికి పంపించిన అధ్యక్ష. వాళ్ళు ఇవ్వలేరు. రాత్రి 9 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు కూడా రిజిస్ట్రేషన్లు జరిగిన డాక్యుమెంట్లు ఉన్నాయి అధ్యక్ష. అర్ధరాత్రి పూట ఏ ప్రభుత్వ అధికారి డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ చేసిండు, ఏ చట్టం ప్రకారం అర్ధరాత్రి పూట్ల డాక్యుమెంట్లు ఎగ్జిక్యూట్ అయినాయో ఇవాళ మనం విచారణ చేయాల్సిన అవసరం లేదా అధ్యక్ష? ఈ రోజు కేంద్ర మంత్రి అధ్యక్ష కిషన్ రెడ్డి గారు, గతంలో హోంశాఖ మంత్రి అధ్యక్ష, ఆ కిషన్ రెడ్డి గారు ఫిర్యాదు చేసిన భూములను కూడా, భూదాన్ భూములను కందుకూరు మండలం తిమ్మాపూర్ గ్రామం కిషన్ రెడ్డి కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నప్పుడే ప్రైవేట్ వ్యక్తుల పేర్ల మీద, ప్రైవేటు భూముల పేరు మీద భూదాన్ భూములను మార్చి భూములను అమ్మేసి దాని వెనకాల ఉన్నది ఎవరో తేలాలి అధ్యక్ష. నేను వచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ చేయించిన అధ్యక్ష. మేడ్చల్ లాంటి జిల్లాలే కాదు, ఇతర ప్రాంతాలలో కొన్ని వేల ఎకరాల ప్రభుత్వ భూములను యజమానుల పేర్లు మార్చడమే కాదు, కొత్త కొత్త అన్ని తయారు చేసి వాటి అన్నిటిని కూడా సిద్దిపేట రకరకాల ఒక్క దగ్గర అని కాదు, నాగారము ఏ ఒక ప్లేస్ అని కాదు అధ్యక్ష. ధరణి నిజంగా అద్భుతమే అయితే భూభారతి లోపభూయిష్టమో రాజకీయ కారణాల చేత వెళ్ళి ప్రభుత్వం ప్రవేశపెడితే మమ్మల్ని అడగాలి, మమ్మల్ని కడగాలి, మమ్మల్ని అన్ని రకాలుగా నిలదీయాలి కదా అధ్యక్ష. ప్రతిపక్ష నాయకుడు వారు సభలోకి రావాలి కదా. ఎందుకంటే మా అందరికంటే వారికి ఉద్యమకారుడికి ఎక్కువ అవగాహన ఉంది. 80,000 పుస్తకాలు చదివినాని వారు పదే పదే చెప్పినప్పుడు ఆ 80,000 పుస్తకాల యొక్క సారాంశాన్ని రంగరించి వారి మెదడును కూడా కరిగించి వారు సృష్టించిన అద్భుతం అమృతం ఆ ధరణి గురించి వారు వచ్చి లేదా వాళ్ళ పార్టీ తరఫున సంపూర్ణంగా మాట్లాడుంటే బాగుండేది కదా అధ్యక్ష. ఈ భూభారతి మీద చర్చ జరిగితే వాళ్ళ భూభాగోతం బయటపడుతుంది, వాళ్ళ బండారం బయటపడుతుంది, మళ్ళీ ఇంకొక కొత్త విచారణలను కేసులను ఎదుర్కొని జైలుకు వెళ్లాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇది చర్చ జరగొద్దని ఒక తొండి పంచాయతీ తీసుకొచ్చి పెట్టారు అధ్యక్ష.